మాతృసంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 90. జగత్తంతా జిల్లెళ్ళమూడి కావాలి. ఒక శుభ పరిణామం గోచరిస్తూ ఆనందపరుస్తున్నది. ఇప్పటికే పలు ప్రదేశాల్లో మాతృశ్రీ అధ్యయన పరిషత్తులు ఏర్పడి అమ్మను గురించి, అమ్మలోని ఆదర్శమైన పరిపూర్ణ మానవత్వం గురించి, అమ్మలోని అవతార విశిష్టతను గురించి అధ్యయనం చేయడము, అవగాహన చేసుకొనడము జరిగింది. తత్ఫలితమే కావచ్చును, అనేక పరిషత్తులు తోటి సోదరులందరికీ అందరి అమ్మ అయిన అమ్మను చూపించి వారికి తృప్తిని, హాయిని, శాంతిని, ఆనందాన్ని కలుగజేసి వారి అనుభూతిలో తాము పాలు పంచుకోవాలనే ఉదాత్తాశయంతో అమ్మ పర్యటనకు కారకులైనారు. ప్రస్తుతం అమ్మను చూడని వారు ఉండవచ్చునేమో కానీ అమ్మను గురించి వినని వారు ఉండరేమో అనిపిస్తున్నది. ప్రజలలో అమ్మయందు భక్తి, ప్రేమ ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అమ్మను చూడాలనే ఆకాంక్ష ప్రతి ఒక్కరిలోనూ బలంగా కనిపిస్తున్నది. తత్కారణంగానే అమ్మ దర్శనమంటే అక్కడ భూమి ఈనుతున్నది. వింటే విమర్శ కానీ కంటే లేదని, వినిననాడు విమర్శిస్తాడు, కన్నవాడు వివరిస్తాడు అని అమ్మ అన్నట్లే ఇప్పుడు అమ్మను కన్న ప్రతివాడు చిన్నవాడై అమ్మ ఒడిలో చంటివాడైపోవాలని తహతహలాడటమే కాదు, తపన పడుతున్నాడు, తపస్సు చేస్తున్నాడు. ఆ మాతృప్రేమలోని మాధుర్యం కోసం ఆరాటపడుతున్నాడు. ప్రజాబాహుళ్యంలో ఈ పరిణామం రాగా ఇక ఈ పరిషత్తులో ఒక ఉన్నతమైన భావన ప్రభవించి ప్రజ్వరిల్లుతున్నది. అమ్మ ఒక మహదాశయంతో ఈ అవనిపై అవతరించి జిల్లెళ్ళమూడి స్థావరం చేసుకుని అక్కడ ఒక సంస్థను ఉపకరణంగా రూపొందించుకుని తన అవతార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. కనుక ఆ నిర్వహణలో మనము భాగస్వాములు కావాలి. మనము అమ్మకు ఉపకరణాలమై జీవితాలను సార్థకం చేసుకోవాలి. మనము అమ్మకు తగిన బిడ్డలం అనిపించుకోవాలి అన్న ఆలోచన ఆసక్తి కలిగించి తత్ఫలితంగానే అనేక ప్రదేశాల్లో జిల్లెళ్లమూడిలో నెలకొని బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టిన శ్రీ విశ్వజనని పరిషత్ అనుబంధ సంస్థలను రూపొందించుకోవాలనే ఆశయాన్ని వ్యక్తపరుస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఇప్పటికే హైదరాబాద్లో ఒక సంస్థ ప్రభావమై పెరుగుతున్నది. అప్పుడే ఏలూరు నుండి ఒక పురిటికేక వినిపించింది. ఈ నెలలోనే భీమవరంలో అమ్మ పేరు మీదుగా ఒక పాఠశాలకు శంకుస్థాపన, నెల్లూరులో ఒక ఉచిత వైద్యశాలకు ప్రయత్నం, పలు తావులలో పేద ప్రజలపై ప్రేమానురాగాలతో వారికి వస్త్రదానాలు, అన్నదానాలు, విద్యాదానాలు. అమ్మ దానమనే పదాన్ని అంగీకరించకపోవటం అది వేరే విషయం. ఇవన్నీ వింటుంటే కంటుంటే అమ్మ మనకు కనిపించేటట్లు అంతటా వ్యాపిస్తున్నది అనిపిస్తున్నది. ఒకసారి అమ్మన్నది, ఎక్కడ తనకున్నది తృప్తిగా తింటూ 10 మందికి ప్రేమతో పెడతారో, ఎక్కడ ఆదరణ కనిపిస్తుందో అదే జిల్లెళ్ళమూడి అని. అంటే అనతి కాలంలోనే జగత్తంతా జిల్లెళ్ళమూడి కాగల శుభసూచనలు స్ఫురిస్తున్నవి. అస్తు. మార్చ్ 1974. వ్యాసం 91. ద్వంద్వాలు ఒకదానివే. అద్వితీయ ప్రేమమూర్తి అయిన అమ్మ అవనీస్థలిపై అవతరించి 52 వసంతాలు నిండినవి. ఈసారి జన్మదినోత్సవాల్లో పాల్గొని అమ్మను సందర్శించడానికి వచ్చిన జనం సుమారు 7-8 వేలకు మించి ఉండరు. స్వర్ణోత్సవం జరిగిన తర్వాత అమ్మ తన వాత్సల్య యాత్రలను ప్రారంభించింది. ఆయా ప్రదేశాల్లో అమ్మను లక్షలాది జనులు సందర్శించి ఆనందించారు. ఈ సందర్శన ప్రభావం ఈ జన్మదినోత్సవం మీద ఉంటుందని, కనీసం 40-50 వేల మంది అయినా వస్తారని అనుకున్నాం. తగిన ఏర్పాట్లు కూడా జరిగాయి. కానీ అంచనా అంతా తారుమారైంది. గత సంవత్సరం స్వర్ణోత్సవం అందరూ అనుకున్న దానికంటే అపూర్వ వైభవోపేతంగా జరిగింది. 1 లక్ష మంది ఒకేసారి ఒకే పంక్తిన భోజనం చేస్తూ ఉంటే చూడాలని ఉంది అని అమ్మ అంటూ ఉంటే ఇది సాధ్యమా సంభవమా అనిపించింది. 40-50 వేల మంది వస్తే చాలా గొప్ప అనుకున్నాం. కానీ అప్పుడు మా అంచనా తారుమారై 1.5 లక్షల మందికి పైగా జనం వచ్చారు. అమ్మను సందర్శించారు, సంతృప్తి చెందారు. స్వర్ణోత్సవం జరగటానికి ముందున్న పరిస్థితులు వేరు. అప్పుడు ప్రత్యేకాంధ్ర రాష్ట్రోద్యమంతో ఆంధ్రప్రదేశమంతటా అట్టుడికిపోయి ఉంది. రాకపోకల సౌకర్యాలు లేవు. వ్యాపారం దెబ్బతిన్నది. ప్రజా జీవితమంతా స్తంభించిపోయింది. ఫలితంగా ప్రారంభించిన ప్రయత్నాలు ప్రత్యూహాలతో నిండి నిధి సంగ్రహణం సాగిరాలేదు. అయితేనేమి తుది ఘట్టంలో అన్ని ఏర్పాట్లు అద్భుతంగా జరిగాయి. అన్ని పదార్థాలు అత్యధికంగా సమకూరాయి. అత్యంత స్వాదువులై అందరినీ తృప్తిపరిచాయి. మరి నేటి పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయి. ప్రయత్నలోపం లేదు, పదార్థాల కొరత లేదు. అయినా వాటిని ఉపయోగించటానికి కావలసిన జనం ఈసారి రాలేదు సరిగదా, వాటి రుచిలో కూడా వైవిధ్యం కొట్టవచ్చినట్లు కనబడింది. ఆనాటి స్వర్ణోత్సవానికి ఈనాటి ఈ జన్మదినోత్సవానికి ఎంత వ్యత్యాసం! స్వర్ణోత్సవానికి ముందు జన్మదినోత్సవాలు కూడా ఇలా జరగలేదే. నిజానికి భూత భవిష్యత్తులు, వెలుగునీడలు, సుఖదుఖాలు, తుదకు జనన మరణాలు, సర్వద్వంద్వాలు దైవస్వరూపమే అనుకుని నిరంతర విశ్వ తాదాత్మ్య జాగృతిలో ఉండే సర్వజ్ఞ అయిన అమ్మ మీద ఈ వ్యత్యాసాల ప్రభావం ఉండదు. కానీ మంచి చెడులను గుర్తిస్తూ ద్వంద్వ భావనాతాడితులమైన మన మీద తప్పక ఉంటుంది. మరి ఈ వ్యత్యాసానికి కారణమేమిటి?
అమ్మ కాలానికి ఎంతో ప్రాధాన్యమిస్తుంది. దేనికైనా తరుణం రావాలి నాన్న అంటుంది కాలస్వరూపిణి అయిన అమ్మ. ఆనాడు ఆ తరుణం వచ్చింది కనుకనే మన సంరంభాలతోనూ సమావేశాలతోనూ ఏమాత్రం సంబంధం లేకుండా స్వర్ణోత్సవాలు సర్వకాల సంస్మరణీయంగా జరిగాయి. ఈనాడు ఇట్టి తరుణం వచ్చింది. ఈ విధంగా ఈ జన్మదినోత్సవం జరిగింది. అహంభావ లేశాన్ని కూడా ఆమోదించని అమ్మ తన అజేయమైన అప్రతిహతమైన సంకల్ప శక్తితో గడ్డిపోచలను ఉక్కు ఊచలుగా మలచగలదు, ఉక్కు ఊచలను గడ్డిపోచలనని నిరూపించగలదు. అందుకు దీనికంటే ప్రబలమైన నిదర్శనమేమి కావాలి? అందువల్ల సర్వకార్య నిర్వహణలోనూ మన అహంకారాన్ని మట్టుపెట్టి తన ప్రేరణను, తన సర్వశక్తిమత్వాన్ని స్ఫురింపజేస్తూ విశ్వ విరాట్ స్వరూపిణి అయిన తన సేవకు తగిన ఉపకరణాలుగా మనలను సంతరించి మన జన్మలకు చరితార్థత చేకూర్చవలసిందిగా ఈ 52వ జన్మదినోత్సవ శుభ సమయంలో అమ్మను హృదయపూర్వకంగా వేడుకుందాం. ఏప్రిల్ 1974. వ్యాసం 92. విద్యాలయ ప్రారంభం. విశ్వతోముఖ విజ్ఞాన నిధి అయిన అమ్మ ఆశీస్సులతో ఆవిర్భవించింది మాతృశ్రీ విద్యా పరిషత్. ఆ సంస్థ యాజమాన్యంలో వెలసిన మాతృశ్రీ ప్రాచ్య కళాశాలకు 3 ఏళ్లు నిండుతున్న శుభ సమయంలో 1974 జూన్ నెల 6వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు మాతృశ్రీ ప్రాచ్య ప్రాథమికోన్నత పాఠశాల ప్రాదుర్భవించింది. దీనికి అమ్మయే ప్రారంభోత్సవం చేశారు. మాతృశ్రీ విద్యా పరిషత్ జీవిత చరిత్రలో ఇది ఒక సువర్ణాధ్యాయం. అమ్మ వేదికపై ఉన్నతాసనాసీనులై ఉండగా శ్రీ పొత్తూరి వెంకటేశ్వరరావు గారు నాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు మాన్యశ్రీ మండలి వెంకటకృష్ణారావు గారిని, సభాధ్యక్షులు ప్రముఖ పత్రికా రచయిత శ్రీ PVR Sharma గారిని, రాష్ట్ర శాసనసభ సభ్యులు శ్రీ డి రంగారావు, శ్రీమతి జీవరత్నం నాయుడు గారులను, గుంటూరు మండల విద్యాశాఖాధికారి శ్రీ జి వెంకటస్వామి గారిని తదితరులను వేదిక మీదకి ఆహ్వానించారు. ఆనాటి కార్యక్రమానికి ఆంధ్రప్రభ పత్రిక, జ్యోతి, ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ మొదలైన ప్రముఖ దినపత్రికా ప్రతినిధులు, ఆకాశవాణి ప్రతినిధి, పౌర సంబంధ సమాచార శాఖాధికారి ప్రభృతులు ఎంతోమంది ప్రముఖులు విచ్చేశారు. ముఖ్య అతిథికి, అధ్యక్షులకు, తదితర సభ్యులకు స్వాగతం పలుకుతూ మాతృశ్రీ ప్రాచ్య కళాశాల అధ్యక్షులు శ్రీ పన్నాల రాధాకృష్ణ శర్మ గారు మాతృశ్రీ విద్యా పరిషత్ యాజమాన్యంలో నెలకొల్పబడిన పాఠశాల కళాశాలల యొక్క లక్ష్యం కేవలం నిరుద్యోగులైన కొందరు అధ్యాపకులకు తదితరులకు ఉపాధి సదుపాయం కల్పించడం కానీ, తక్కిన విద్యాలయాల వలె కొంతమంది విద్యార్థులకు పట్టప్రదానం చేయటం కానీ కాదని, విద్యను కేవలం పొట్టకూటికి మాత్రమే అభ్యసిస్తున్నామనే అధమాదర్శాన్ని విద్యార్థులలో తొలగించి పవిత్ర విజ్ఞాన సముపార్జన, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, స్వావలంబనం, సంస్కృతి వికాసం వంటి ఉత్తమాదర్శాలను నెలకొల్పి తద్వారా కొంతవరకైనా సమాజ సేవ చేయటమే వీని ధ్యేయమని వివరించారు. నిజమే మరి. విద్యా దదాతి వినయం, వినయాత్ యాతి పాత్రతాం, పాత్రత్వాత్ ధనమాప్నోతి, ధనాద్ధర్మం తతః సుఖం అని పెద్దలు విద్యా ప్రయోజన పరంపరను ప్రవచించారు. వేదశాస్త్ర పురాణాదులలో బహుదా ప్రసక్తమై ఉన్న భారతీయ సంస్కృతి సంప్రదాయ వైశిష్ట్య పరిశోధన గావించి ప్రపంచంలోని బహుభాషలను, బహుముఖ విజ్ఞాన సంస్కృతులను తులనాత్మకంగా పరిశీలించి సర్వజన సమ్మతమైన జ్ఞాన సమన్వయాన్ని సాధించగల ఒక మహత్తరమైన అంతర్జాతీయ ప్రాచ్య పరిశోధన సంస్థను నెలకొల్పటమే ఈ విద్యా పరిషత్తు యొక్క ప్రధానాశయం. తత్సాధనకు ఈ విద్యాలయాలు ప్రాతిపదికలు మాత్రమే. అందువల్లనే సహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని భగవద్గీత జ్ఞానం యొక్క అసదృశత్వాన్ని అభివర్ణించింది. జ్ఞానమే భక్తి, జ్ఞానస్వరూపమే శక్తి, జ్ఞానస్వరూపమే సర్వము. కాబట్టి జ్ఞానము దైవస్వరూపము. అధ్యక్షులు తమ ప్రసంగంలో అమ్మ యొక్క దివ్య ప్రభావ విశేషాలను వివరించి మాతృశ్రీ సంస్థల సర్వతోముఖ వికాసానికి నిరంతర కృషి గావించి చరితార్థులైన స్వర్గీయులు శ్రీ అధరాపురపు శేషగిరిరావు గారి సేవలను సంస్మరించారు. విద్యామంత్రి వినయ సౌశీల్య సౌజన్యాలను, కార్యదీక్షా దక్షతలను ఉగ్గడించి మహత్తర ఆదర్శాలకై కృషి సల్పుతున్న మాతృశ్రీ విద్యాసంస్థలకు ప్రభుత్వ సహాయ సహకారాలు సర్వదా సమకూరగలవని, ఆ సంస్థ అనన్య సామాన్య అభివృద్ధిని అమ్మ అనుగ్రహ వీక్షణంలో సాధించగలవని ఆశించారు. విద్యాశాఖ మాత్యులు శ్రీ కృష్ణారావు గారు తమ సందేశోపన్యాసంలో ఆదివ్యాధి పీడితులేడా, సమాజంలో అధఃపతితులేడా అమ్మ చూపించే అవ్యాజానురాగాన్ని వివరించి అన్నార్తులకు అనవరతం అన్నదానం చేస్తూ విద్యా విజ్ఞానాలను కూడా ప్రసాదిస్తున్న అమ్మ మానవ సేవయే మాధవ సేవ అని ఆచరణలో నిరూపించిన మానవతా ముద్ర రూపుగట్టిన మహనీయ మాతృమూర్తి అని ప్రస్తుతించారు. విద్యారంగంలో తాము తలపెట్టిన మార్పులను సూచించి 3 విశ్వవిద్యాలయాలలో 3 విధాలుగా ఉన్న ప్రాచ్య కళాశాలల విద్యాలయాలలో 3 విధాలుగా ఉన్న ప్రాచ్య కళాశాలల విద్యా విధానాలను, కోర్సులను సమన్వయపరిచే ఒక కేంద్ర విద్యా సంస్థను నెలకొల్పటానికి వీలుగా ఒక పరిశీలక సంఘాన్ని ప్రభుత్వం నియమించనున్నదని మంత్రి వివరించారు. అమ్మ ఆశీస్సులతో ఆవిర్భవించిన ఈ విద్యా సంస్థలు అనతి కాలంలో అత్యున్నతమైన అభివృద్ధిని సాధించగలవని ఆకాంక్షించారు.
అమ్మను సందర్శించడానికి వచ్చిన సుమారు 500 మంది సోదరుల మధ్య కూర్చుని విద్యామంత్రి అమ్మ ప్రసాదాన్ని ఆరగించి పవిత్రమైన ఆ ప్రసాదాన్ని ఎవ్వరూ వ్యర్థం చేయవద్దని, దుర్వినియోగపరచవద్దని ఉద్బోధించారు. అవును, వారి మాట ప్రత్యక్షర సత్యం. అమ్మ దర్శనానికి వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించే అశేష సోదరులు, దాన్ని వినియోగపరిచే స్వచ్ఛంద కార్యకర్తలు ఈ ఉద్బోధలోని పరమార్థమును గ్రహించాలి. ఆలోచిస్తే అమ్మ ప్రసాదం ఆకలి బాధలను ఆర్పటమే కాక అంతరంగాలలో దోబూచులాడే అవివేకపు తెరలను పడగొట్టుతుంది. అచ్చమైన విజ్ఞానపు వెలుగులో జీవిత కఠోర సత్యాలను నిసర్గ సుందరంగా తెలుపుతుంది. మానవులను జీవన సమరాంగణంలో నిష్కామ కర్మాచరణ శ్రద్ధాళువులైన యోధులుగా తీర్చిదిద్దుతుంది. ఏ సమస్యకైనా పరిష్కార మార్గం చెప్పు తల్లి అని పదే పదే ప్రాధేయపడుతున్న తన బిడ్డలను కరుణార్ద్ర దృష్టితో చూస్తూ అమ్మ చెప్పటం కాదుగా నాన్న అని వ్యంగ్యగర్భంగా ఆచరణ ప్రధానంగా కర్తవ్యోపదేశం చేస్తుంది. కాబట్టి నిరర్ధక ప్రసంగాలకు, నిర్వీర్యమైన నిస్తబ్దతకు, నిర్హేతుకమైన ద్వేషాలకు, పరస్పర ఆరోపణలకు వీడ్కోలు పలికి క్రియాశీలమైన ప్రవర్తనను, పరస్పర సదవగాహనతో కూడిన పవిత్ర ప్రేమానుబంధాన్ని, కర్తవ్యనిష్టను, నిర్వ్యాజమైన నిరంతర సేవాదీక్షను మనలో పెంపొందించుకొనగలిగితే మన జిల్లెళ్ళమూడి యాత్ర, జిల్లెళ్ళమూడి నివాసము సార్థకం కాగలవు. ఈ నూతన విద్యాలయ సమారంభ శుభ సందర్భాన మనలో ఇట్టి సత్ప్రేరణ కలిగించవలసినదిగా మన అందరి తరపున అమ్మను ఆర్తితో అభ్యర్థిద్దాం. May, June 1974. జయ హో మాతా.